బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర అధ్యక్షులు బక్కా పరంజ్యోతి గారు, అలాగే రాష్ట్ర కోఆర్డినేటర్ పూర్ణచంద్రరావు గారి ఆదేశాల మేరకు ఈ నెల 23వ తారీఖు శనివారం రోజు పల్నాడు జిల్లా చిలకలూరిపేట నియోజకవర్గం ఎడవల్లి గ్రామంలో దళిత రైతు సదస్సును పెట్టడానికి నిర్ణయించారు. ఈ సదస్సు యొక్క ముఖ్య ఉద్దేశం గత 10 సంవత్సరాలుగా దళితుల భూముల్ని అన్యాక్రాంతం చేసి అక్రమ క్వారీయింగ్ చేస్తున్న రవీంద్రబాబుపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. అలాగే గత ప్రభుత్వం ఏదైతే 370 జీవో తీసుకొచ్చి సొసైటీని రద్దు చేసిందో ఆ సొసైటీని తిరిగి పునరుద్ధరించాలి, లేదా ఎవరికి వారికి వ్యక్తిగతంగా పట్టాలు ఇవ్వాలని చెప్పేసి ఉద్దేశంతో బహుజన్ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. అలాగే అక్కడున్న బహుజన రైతులను మభ్యపెట్టి వాళ్ళ దగ్గరున్న ఒరిజినల్ చేల పట్టాలకు సంబంధించినవి తీసుకెళ్ళి వాళ్ళ దగ్గర పెట్టుకొని వాళ్ళ మోసం చేసి వాళ్ళకేదో ఎంగిలి మెతుకు విదిలిచినట్టు 7,000 కోట్ల రూపాయలు ఊళ్ళు చేసే భూములకి 30 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళని అన్యాయం చేసిన గత వైసీపీ ప్రభుత్వంలోని మాజీ ఎమ్మెల్యే విడుదల రజిని అలాగే సజ్జల రామకృష్ణారెడ్డిపై సిఐడి విచారణ జరిపించాలి. అలాగే అక్కడ అక్రమ క్వారీయింగ్ చేస్తున్న రవీంద్రబాబుపై చట్టపరమైన చర్యలు తీసుకొని వాళ్ళకి ఇండివిజువల్గా ఎవరికి వాళ్ళకి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఇంటికి ఒక పారిశ్రామికవేత్తలు తయారు చేస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెబుతూ ఉన్నారు. ఆ పారిశ్రామికవేత్తలు మీరు అయా చంద్రబాబు నాయుడు గారు మీరు తయారు చేయాల్సిన అవసరం లేదు. అక్కడ ఎడవల్లిలో మా భూములు మాకు ఇచ్చి మా క్వారీ చేసుకునే అవకాశం ఇస్తే మేమే పారిశ్రామికవేత్తలుగా తయారవుతాం. ఖచ్చితంగా మా భూములు మాకు ఇప్పించి మా అక్కడున్న దళిత బహుజన కుటుంబాలకి న్యాయం చేయాలని చెప్పేసి బహుజన సమాజ్ పార్టీ మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.